హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్ళై మాకు 1 ఇయర్ అయింది. అదే టెంపుల్కి వచ్చాము. 1 ఇయర్ కిందట ఈ టెంపుల్లోనే పెళ్ళి జరిగింది. ఇంకొకటి విషయం చెప్పిన వాళ్ళందరికీ thanks. నన్ను చేసుకున్నందుకు నీ ఫీలింగ్ ఏంటో చెప్పు బా.
ఈ రోజుతో నా జీవితం సంకనాకిపోయింది. సంకనాకిపోయి 1 ఇయర్ అయింది. ఇంకా జీవితాంతం అదే. దయచేసి పెళ్లి చేసుకోవద్దని అనుకుంటా కానీ దోలు తీరిపోతుంది.
ఎందుకు అట్లా అంటున్నావు? చేసుకున్న వాళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారు కదా.
బయట పడరు, చెప్పరు, చెప్తే సిగ్గుపోతుంది. అందుకే యానివర్సరీ, ఫస్ట్ యానివర్సరీ చేసుకుంటాం. ఇది లొకేషన్ ఎక్కడంటే డోన్ కొండపైన ఆంజనేయ స్వామి గుడి.
డోన్. అది చూపించు.
అక్కడే పెళ్లి చేసుకున్నాను మేము. పెళ్లి చేసుకుని 1 ఇయర్ అయింది గైస్. ఈరోజు పెళ్లి రోజు అని చెప్పి వచ్చి ఇంకా జ్ఞాపకాలన్నీ చూసుకొని ఆనందపడుతున్నాం. నేను బాధపడుతున్నా ఏమంటే అంతే.